ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 8 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. హమ్మేయా గోపురము వరకును హనన్యేలు గోపురము వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. అతని ఆనుకొని యెరికో పట్టణపు వారు కట్టిరి. వారిని ఆనుకొని ఇమ్రీ కుమారుడైన జక్కూరు కట్టెను. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా కలసి పనిచేయుట. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా కలసి పనిచేయుట. వ్యాఖ్యానం: నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం చాలా క్రియాశీలకమైన అధ్యాయం. ప్రతి ఒక్కరూ ప్రాకార నిర్మాణంలో పాల్గొనుచూ ఉన్నారు. ఈ అధ్యాయంలో వారిని ఆనుకొని, అతని ఆనుకొని అనే ఈ మాటలు దాదాపుగా 30 సార్లు కనబడుతున్నాయి. వారు ఒకరికొకరు సహకరించి పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ప్రాకారం నిర్మించడంలో తమ వంతు కృషి చేస్తున్నారు. వీరు వృత్తిరీత్యా నిర్మాణ పనివారు, వడ్రంగి పనివారు కాదు. వీరిలో అన్ని వృత్తుల వారు ఉన్నారు. పరిమళ ద్రవ్యాలు చేసేవారు, కంసాలులు, ఆలయ సేవకులు, వ్యాపారులు మరియు యాజకులు ఉన్నారని నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం, 26వ వచనం, 31, 32 వచనాల్లో మనం చదువుతాం. అలాగే ఈ పనిలో వివిధ ప్రాంతాలకు చెందిన పలువురు అధిపతులు కూడా పాల్గొన్నారు అని 3వ అధ్యాయము 9 నుంచి 14 వచనాల్లో మనం చదువుతాం. దేవుని మహిమార్థమై కలిసి పనిచేయటం ఎంత ప్రాముఖ్యమో ఇది మనకు గుర్తు చేస్తుంది. మీ ప్రక్కన ఎవరైనా ఒకరు ఉండటం అటువంటి ఆశీర్వాదమే కావచ్చు. కానీ అంతకు మించి ఇటువంటి స్థితి దేవుని హృదయానికి ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. అందుకే దేవుడు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని 133వ కీర్తన మొదటి వచనంలో పలుకుతూ ఉన్నాడు. సంఘానికి శిరస్సైన క్రీస్తు మనలో ప్రతి ఒక్కరికి వరములు అనుగ్రహించాడని పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో రాయబడినట్లు, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులనుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లనుగాను, ఉపదేశకులుగాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ, తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ, గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాం. క్రీస్తు మహిమ కొరకు మనం మరొక సహోదరునితోనూ ఒక సహోదరి మరొక సహోదరితోనూ కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉందుముగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.